Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు డొంకలో అనమాట. అంటే పార్థసారథి కళ్యాణ మండపం సరౌండింగ్ అనమాట. ఇది మనకి ఫ్లోర్ అయితే మాత్రం first floor అండి. ఫేసింగ్ వచ్చేసి west facing. టోటల్ SFT వచ్చేసి 1000 దాకా వస్తుందండి. మనకి కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, అలాగే ప్లాన్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి కండిషను. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక 10 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ల్యాండ్ షేర్ వచ్చేసి 39 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. మనకి అపార్ట్మెంట్ ముందు రోడ్డు వచ్చేసి 33 ఫీట్ రోడ్డు, అలాగే సిమెంట్ రోడ్డు అన్నమాట. మనకి ఈ ఫ్లాట్కి అయితే లిఫ్ట్ అయితే లేదండి. first floor కాబట్టి మనకి ఇబ్బంది అయితే లేదు. చాలా స్పేసెస్గా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. మనకి ఫ్లోర్ కూడా మార్బుల్ ఫ్లోర్ అన్నమాట. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 10,000 అయితే రెంట్ వస్తుందండి. వీళ్ళైతే కాస్ట్ అయితే చాలా రీజనబుల్గానే చెప్తున్నారండి. మనకి ఈ ఫ్లాట్ కాడ నుంచి బందర్ రోడ్ వచ్చేసి 1 km వస్తుందండి. ఇది వచ్చేసి క్లాస్గా ఉంటుందండి ఈ రోడ్డు కూడా. అలాగే పార్థసారథి మెయిన్ రోడ్డు కూడా జస్ట్ ఒక 100 మీటర్స్ అండి. ఈ ఫ్లాట్ అయితే ఫుల్లీ ఫర్నిష్డ్ అన్నమాట. చాలా క్వాలిటీగా ఉందండి. ఓల్డ్ కాబట్టి చాలా కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. ఈ ఫ్లాట్ అయితే మాత్రం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 10,000 అయితే రెంట్ వస్తుంది. చాలా స్పేసెస్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే మాత్రం. మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేస్తే మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఎందుకంటే ఈ ఏరియాలో మనకి చాలా రీజనబుల్గా వస్తుందన్నమాట. ప్రజెంట్ మనకి యనమలకుదురు డొంక చాలా డెవలప్మెంట్ అయిన ఏరియా అన్నమాట. అలాగే ఈ ఫ్లాట్ కూడా మనకి రోడ్ సైడ్ వస్తుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చాలా బాగుందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం ఫైనల్గా 34 లక్షలు అంటున్నారు. కాదు నచ్చితే కనుక కొద్దిగా కాస్ట్ అనేది కొద్దిగా మనం మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.